శరీరంలో ఒక జీవ గడియారం ఉందనేటువంటిది ఈరోజు వైద్య శాస్త్రం అంతా అంగీకరించింది మిత్రులారా. దానికి గనక ఆ టయానికి ఆ పని చేయటానికి గనక మీరు అలవాటు చేసినట్లయితే దానికి అలవాటు పడిపోతుంది. అట్లాగే నిద్రపోవడానికి ఒక సమయం పెట్టుకున్నట్లు మేల్కోవడానికి ఒక సమయం పెట్టుకొని కనుక కొంతకాలం అలవాటు చేయగలిగితే ఆ సమయానికి నిద్ర వస్తుంది, ఆ సమయానికి మెలకువ కూడా వస్తుంది. అది ఎలాగో అలాగే మల విసర్జనకు కూడా మీరు ఒక కార్యక్రమం, ఒక టయాన్ని పెట్టుకోగలిగినట్లయితే అదే సమయానికి మల విసర్జనకు సంబంధించినటువంటి కాలు వస్తుంది, మీకు సుఖ విరేచనం అవుతుంది. ఇది చాలా కీలకమైనటువంటి అంశం మిత్రులారా. ఆయుర్వేద శాస్త్రంలో ఒక ముఖ్యమైనటువంటి సూత్రం ఒకటి ఉంది, నా జీర్ణేన వినారోగ అని. పొట్టగనక జీర్ణమండల వ్యవస్థ సక్రమంగా ఉన్నట్లయితే రోగమే ఉండదు అని. కనుక ఈరోజు ఎక్కువలో ఎక్కువ మందికి ఈ మల విసర్జనకు సంబంధించినటువంటి మలబద్ధకం అనేది పెద్ద సమస్యగా ఉంది. దీన్ని మీరు పరిష్కరించుకోవాలనుకున్నట్లయితే మీరు ఉదయం లెగ్గానే ఒక లీటర్ నీళ్లు కొద్ది నిమ్మకాయ బద్ద కలుపుకొని తీసుకోవడము, నాలుగు రకాలైనటువంటి ఆసనాలు, చిన్న ఆసనాలు ఉన్నాయి, బెండ్స్ నాలుగు, అవి చేసినట్లయితే మీకు ఈ ఈ మల విసర్జన ప్రక్రియ అనేటువంటిది కూడా సాఫీగా అయిపోతుంది మిత్రులారా. ఇది అయిపోయిన తర్వాత వెంటనే మనం చేయవలసినటువంటి పని వ్యాయామం చేయాలి. దినచర్యలో వ్యాయామానికి ఉన్నంత విలువ మరి ఇంకా దేనికి కూడా లేదు.